గుణతో కలిసి శివ వేసిన ప్లాన్తో అడ్డంగా ఇరుక్కున్న రోహిణి, నిజం తెలుసుకుని రోహిణిని బయటకి గెంటేసిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు గుణతో కలిసి శివ వేసిన ప్లాన్ ఏంటి? మరి రోహిణి ఎలా అడ్డంగా ఇరుక్కుంది? మరి ప్రభావతి ఏం నిజం తెలుసుకుని రోహిణిని బయటకి గెంటేసింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రోహిణి రెండు లక్షల అప్పు ఎందుకు చేసిందా అని ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు చేసింది అని చెప్పాను కానీ ఎందుకు చేస్తే ఏముంది, నీ డబ్బులు కాస్త వడ్డీకి వెళ్ళాయి కదా, వచ్చే వడ్డీ డబ్బులు నీకే ఇస్తానులే అని చెప్పి ఇంకా గుణ అయితే చెప్తాడు. అది సరే గుణ, అసలు ఎందుకు రెండు లక్షల రూపాయలు అప్పు చేసిందో నాకు అర్థం కావట్లేదని ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఒక రోజైతే మీనాకు ఫోన్ చేసేసరికి మీనా అయితే బాధపడుతూ ఉంటుంది. ఏమైందక్క అని చెప్పనేసరికి ఏమీ లేదులేరా అని చెప్పాను కానీ, ఏ అక్క నేను నీకన్నా చిన్నవాడిననే కదా, నువ్వు నాకు ఏ విషయం చెప్పడం లేదు అని చెప్పనేసరికి అది ఏం కాదులే అన్నాను కదా అని చెప్పాను కానీ అది కాదక్క చెప్పు అనగానే నేను ఏదో చే సరిగ్గా చేయలేదని రోహిణి నన్ను తిట్టిందని చెప్పనేసరికి రోహిణి నిన్ను తిట్టిందా, నువ్వేం చేయలేదక్క, నువ్వేం చేయకుండా ఉండవు కదా, అయినా రోహిణి నిన్ను తిట్టడం ఏంటి, నిన్ను తిట్టే అంత గొప్పదా ఏంటి రోహిణి అంటూ ఇంకా మాట్లాడేసరికి వదిలేశారా ఇంకా దాని గురించి వదిలేసేయ్ అని చెప్పాను కానీ వదిలేనక్క ఖచ్చితంగా వదిలేయను అని చెప్పి నేరుగా గుణ దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా శివ ఎలా వచ్చావు అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ నీవు నాకు ఇచ్చిన లక్ష రూపాయలు ఇమ్మని అడుగు అడగడానికి వచ్చావా, మొహమాటం ఎందుకు, నీ డబ్బు నీది కదా, నీ దగ్గర నేను మోసపడతానా, నిన్ను మోసం చేస్తానని చెప్పాను కానీ అది కాదురా, నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తావా అని చెప్పనేసరికి హెల్ప్ చేయాలా, ఏం హెల్ప్ చెప్పు చేస్తాను అని చెప్పాను కానీ మొన్న మా అక్క తోటికోడలు రోహిణి ఇక్కడికి వచ్చి రెండు లక్షల రూపాయలు తీసుకుంది కదా అని చెప్పాను కానీ అవును తీసుకుంది అని చెప్పనేసరికి దాన్ని రెండు లక్షలు కాదు ఇరవై లక్షలు చెయ్యి, దాన్ని ఏదో రకంగా మార్చి చెయ్యి అని చెప్పాను కానీ ఎందుకురా అని చెప్పాను కానీ ఉత్తి పున్నాన్న మా అక్కను తిట్టిందంట, ప్రతి చీటికి మాటకి మా అక్కను అవమానిస్తుంది, మేము పేదవాళ్ళమని, ఇంకా నా మీద దొంగతనం కూడా మొన్న మోపిన దాంట్లో తను కూడా ఉంది అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పాను కానీ ఆ రెండు లక్షల్ని ఇరవై లక్షలు చేసి ఆ బాండ్ కాస్త తీసుకుని ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడ నీ దగ్గర ఇరవై లక్షల రూపాయలు అప్పు చేసిందని అందరి ముందు నిరూపించని చెప్పనేసరికి దానికి ఆ బాండ్ని ఇరవై లక్షలు చేయడం ఎందుకు, ఆల్రెడీ నేను సంతకాలు చేయించ చేయిస్తాను కదా ఒక దాని మీద, ఆ సంతకాలు కాస్త రెండింటి మీద వస్తాయి, ఒకటి ఎంటీది ఒకటి ఇదిని అని చెప్పనేసరికి తప్పు కదా అనగానే నేను చేసేది నిజాయితీకి ఏమీ చేయడం లేదు కదా, ఫైనాన్స్ వ్యాపారం అంటేనే తప్పు, అలాంటిది ఇలా చేసినప్పుడు ఎలాంటి వాళ్ళు ఎవరొకరు తగులుతారని చెప్పే నేను కావాలని ఇలాగ సిగ్నేచర్లు చేయించుకుంటాను. నాకు సరైన సమయానికి వడ్డీ డబ్బులు కట్టేశారా అనుకో, నేను వాళ్ళని ఎలాంటి ఇబ్బంది పెట్టను. వడ్డీ డబ్బులు కట్టకపోతేనే వాళ్ళని టార్చర్ పెడతానని చెప్పనేసరికి సరే అయితేనే ఆ పేపర్ ఎక్కడుందనగానే పేపర్ ఓపెన్ చేస్తారు. పేపర్ ఓపెన్ చేసి ఇంకా మూడు నెలల క్రితమే డబ్బు ఇరవై లక్షలు తీసుకున్నట్టు దానికి సంతకాలు ఇంకా ఆ కింద డేటు అన్నీ కూడా మార్చేస్తారు. మార్చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయమంటావు అనగానే, వెళ్ళు ఇది తీసుకుని నీకు రావాల్సిన వడ్డీ డబ్బులు ఇవ్వకపోతే నువ్వు ఎలా అయితే వాళ్ళని అడుగుతావో అలాగే అడుగు అని చెప్పనేసరికి, మరి నువ్వు రావా, నేను వస్తే నువ్వు నేనే కావాలని ఇదంతా చేయించానని నన్ను అందరినీ కూడా నమ్మించిన నమ్ముతు నమ్మిస్తుంది, అందుకే నేను రాను, నువ్వు మాత్రమే వెళ్ళు, కానీ అక్కడికి వస్తాను, వేరే రకంగా మా అక్క వాళ్ళని చూడడానికి వస్తాను అని చెప్పనేసరికి సరే అయితే అని ఇంకా మొత్తం అదంతా కూడా ఘన మొత్తం బాండ్ అంతా మార్చేసి ఇరవై లక్షలని చేసేసి ఇంకా బాండ్ కో ఒకసారి అయితే రోహిణికి ఫోన్ చేస్తాడు. మేడం వడ్డీ డబ్బులు తీసుకురాలేదు అని చెప్పాను కానీ తీసుకొస్తానండి, ఒక టూ డేస్లో తీసుకొస్తానని కానీ టూ డేస్ అయిన తర్వాత ఇంకా ఫోన్ కూడా చేయడు. నేరుగా ఇంకా ఏ తను ఇంటి దగ్గర ఉందా లేదా అని ఎంక్వైరీ చేస్తాడు. ఇంటికాడే ఉంది అన్న విషయం తెలుసుకున్న తర్వాత నేరుగా ఇంకా ఇంటికి వెళ్ళిపోతాడు. మేడం అని చెప్పనేసరికి ఏంటి ఎవరు కావాలి నీకు అని చెప్పనేసరికి ఎవరు కావాలా, రోహిణి కావాలి అని చెప్పనేసరికి రోహిణియా, రోహిణి ఎందుకు, మీరు వాళ్ళ నాన్న పంపిస్తే వచ్చారా ఏంటి అని చెప్పనేసరికి వాళ్ళ నాన్న పంపించడం ఏంటి, మేము అప్పు వసూలు చేయడానికి వచ్చాము అని చెప్పనేసరికి అప్పు వసూలు చేయడానికి వచ్చారా, మీ దగ్గర అప్పు ఎవరు చేశారా అనగానే ఒకసారి మీ కోడల్ని బయటికి తీ పిలిపిస్తే మాట్లాడతాను కదా అని చెప్పాను కానీ రోహిణి బయటకు వస్తుంది. అమ్మ రోహిణి అని పిలిచేసరికి బయటకు వస్తుంది. బయటికి రావడంతో ఏంటత్తయ్య అని చెప్పాను కానీ వీళ్ళెవరో నీ కోసం వచ్చారు, వడ్డీ డబ్బులు కట్టాలి అంటున్నారు, ఏంటమ్మా ఇది అని చెప్పనేసరికి వీళ్ళేంటి సరాసరి ఇంటికి వచ్చేసారు అనుకుంటూనే ఏమీ లేదత్తయ్య అని చెప్పాను కానీ ఈలోపు బాలు రానే వస్తాడు. ఎవరండి మీరు, ఎందుకు వచ్చారు అని చెప్పాను కానీ రోహిణి గారు నా దగ్గర ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అదేంటి నేను మీ దగ్గర ఇరవై లక్షలు తీసుకోవడం ఏంటి అని చెప్పాను కానీ మీరు ఏమన్నా ఇప్పుడు తీసుకున్నారేంటి మేడం, మీరు తీసుకుని మూడు నెలలు అయింది కదా, కావాలంటే ఈ అగ్రిమెంట్ పేపర్స్ చూడండి మీకే అర్థమవుతుంది అనగానే ఇంకా బాలు అయితే అగ్రిమెంట్ పేపర్స్ తీసుకుని చూస్తాడు. అవును మూడు నెలలు అయింది కదా పార్లలమ్మ, ఇరవై లక్షల రూపాయలు ఎందుకు తీసుకున్నావు? ఓహో నాకు ఇప్పుడు అంతా అర్థమైంది, నీ పార్లర్ డెవలప్మెంట్ కోసమని ఇరవై లక్షల రూపాయలు తీసుకుని అందులో పదిహేడు లక్షలు కాస్త తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చేసి మీ నాన్న ఇచ్చాడని గొప్పలకు పోయావు కదా అని చెప్పనేసరికి ఇది అంతా అబద్ధం బాలు, నేను తీసుకున్నది రెండు లక్షలే అని చెప్పనేసరికి రెండు లక్షల రెండు లక్షలు ఎప్పుడు తీసుకున్నావు, ఎందుకు తీసుకున్నావు, రెండు లక్షలు తీసుకుంటే ఇరవై లక్షలకి సంతకాలు ఎలా పెట్టావు, నువ్వు రెండు లక్షలు తీసుకున్నావా ఇరవై లక్షలు తీసుకున్నావో ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా అని చెప్పాను. కానీ ఏంటి మేడం అలా మాట్లాడతారు, మీరు తీసుకున్నది ఇరవై లక్షలే కదా, ఇరవై లక్షలని రెండు లక్షలు అంటారేంటి, ఏం మీకేమన్నా నాటకాలుగా ఉందా ఏంటి, మా డబ్బులు మాకు ఇస్తే మేము వెళ్తాము, లేదంటే మా కుర్ర వాళ్ళకి పని చెప్తాం, ఇంట్లో అన్ని వస్తువులు ధ్వంసం చేసేస్తారు అని చెప్పనేసరికి మా ఇంట్లో వస్తువులు ధ్వంసం చేయడం ఏంటి అని చెప్పాను. కానీ మరి డబ్బులు తీసుకున్న తర్వాత కట్టాలి కదా మేడం, వస్తువులన్నీ తీసుకువెళ్ళిపోతాము వడ్డీ కింద అని చెప్పాను. కానీ ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పాను. కానీ నాకేం తెలియదు అత్తయ్య, నేను తీసుకున్నది రెండు లక్షలు మాత్రమే అని చెప్పాను. కానీ అదే రెండు లక్షలు ఎందుకు తీసుకున్నావు, ఎవరి కోసం తీసుకున్నావు అని చెప్పాను. కానీ మొన్న మీకు పదిహేడు లక్షలు ఇచ్చాను కదా, ఆ పదిహేడు లక్షల్లో కలపడం కోసమే నేను రెండు లక్షలు తీసుకున్నానంటూ ఇంకా నోరు జారుతుంది. ఏంటేంటి మొన్న పదిహేడు లక్షల్లో రెండు లక్షలు కలపడం కోసం తీసుకున్నావా, అంటే పదిహేడు లక్షలు మీ నాన్న ఇచ్చిన డబ్బు కాదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ఏంటి ప్ర ప్రభావతి, రెండు లక్షలు వాళ్ళ నాన్న పదిహేడు లక్షలు వాళ్ళ నాన్న ఇవ్వలేదా, పదిహేను లక్షలు ఇచ్చిన వ్యక్తికి రెండు లక్షలు ఇవ్వడం పెద్ద గొప్ప ఏం కాదు కదా, మరి రెండు లక్షల కోసం ఫైనాన్స్ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఏముంది, అంటే పదిహేను లక్షలు కూడా వాళ్ళ నాన్న ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఇంకా ఈలోపు రోహిణికైతే ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ఇదేంటి ఈ సమయంలో వీళ్ళు ఫోన్ చేస్తున్నారు అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగానే ఇంకా ఫోన్ కాస్త బాలు లాక్కుంటాడు. ఏదో ఫోన్ వచ్చేసరికి ఏంటి పార్లమ్మ షాక్ అవుతున్నావు అని చెప్పి ఫోన్ స్పీకర్ ఆన్ చేసేసరికి హలో మేడం, ఏ బంగారపు నగలు తాకట్టు పెట్టారు, దానికి వడ్డీ ఎవరు కడతారనుకున్నారు అని చెప్పి వాళ్ళు మాట్లాడేసరికి అది నాన్న అసలు విషయం ఏంటంటే బంగారం తాకట్టు పెట్టి ఇక్కడ ఫైనాన్స్ దగ్గర డబ్బులు తీసుకొచ్చి మిగిలిన డబ్బుల కోసం ఏం చేసావు పార్లలమ్మ, కొంపదీసి మా ప్రభావతమ్మ పేరు పెట్టిన పార్లర్ కానీ అమ్మేసావా ఏంటి, నేను మొన్న వెళ్ళేటప్పుడు చూశాను ఆ పార్లర్ పేరు ఏదో మారింది, ప్రభావతమ్మ పేరు మారిపోయి వేరే పేరేదో వచ్చేసింది అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉండగానే ఈలోపు రవి అయితే వస్తాడు. అన్నయ్య అన్నయ్య అనుకుంటూ వచ్చేసరికి ఏంట్రా ఏం జరిగింది అనగానే అక్కడ ప్రభావతమ్మ పేరు మీద ఉండాల్సిన పార్లర్ కాస్త క్వీన్స్ పార్లర్గా మారిపోయింది, పేరు మారిపోయింది ఏంటా అని నా శృతి ఇంత కదా, శృతిని పార్లర్ తీసుకువెళ్ళేసరికి పేరు మారిపోయిందంటే అక్కడ ఓనర్ కూడా మారిపోయారు, అక్కడ వదిన లేదు, వదినికి సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు, ఏంటా అని అడిగితే ఆ పార్లర్ మాకు అమ్మేశారు అని చెప్పారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతా షాక్ అయిపోతుంది రోహిణి అయితే. ఏంటిది అన్ని విషయాలు ఎలా బయటకు వచ్చేస్తున్నాయి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి పార్లలమ్మ ఏంటిదంతా? అది నాన్న అసలు విషయం ఏంటంటే పార్లలమ్మకు ఎలాంటి నాన్న ఉన్నాడో లేదో తెలియదు కానీ మొన్న తీసుకొచ్చిన పదిహేడు లక్షలు మాత్రం పార్లలమ్మి బంగారం తాకట్టు పెట్టి ఫైనాన్స్ నుంచి రెండు ఇరవై లక్షలు అని అంటుంది. ఇరవై లక్షలు కాదంటుంది, కానీ వాళ్ళు ఇరవై లక్షలు అంటున్నారు. ఫైనాన్స్ నుంచి మరి ఎంత తీసుకొచ్చిందో తెలియదు. మొత్తానికైతే మనకి ఇచ్చిన డబ్బులు అవి నాన్న, అసలు విషయం అది. ఇప్పుడు దాన్ని బట్టి నిర్ణయం తీసుకో అని చెప్పనేసరికి, ఏంటి ప్రభా ఏంటిదంతా, రోహిణి కోటీశ్వరరాలు అది ఇది అని మాట్లాడేవు, తన కోటీశ్వరరాలు అయితే ఏంటి అవ్వకపోతే ఏంటి, అసలు పార్లర్లో అమ్మవలసిన అవసరం ఏముంది, మన ఈ డబ్బులు తీసుకొని పెట్టిన పార్లర్లు అమ్మిందంటే వాళ్ళ నాన్న కోటీశ్వరుడు కాదనే కదా. ఒక్కసారి ఆలోచించాను కానీ ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పనేసరికి, అది అత్తయ్య అని చెప్పాను కానీ అదే చెప్పు ఏంటి ఏం జరిగింది అని చెప్పాను కానీ అది అది అని చెప్పనేసరికి ఇంకేం చెప్తుంది, క్లియర్గా అర్థమవుతుంది కదా, వాళ్ళ నాన్న మలేషియాలోనూ లేడు ఎక్కడా లేడు, కావాలనే ఇదంతా అబద్ధం చెప్తుంది, నిజానికి నాన్న ఉన్నాడా లేడా అని చెప్పి ఇంకా బాలు అనేసరికి టెన్షన్ పడుతూ ఉంటుంది. నాకు తెలిసి నాన్నే లేడనుకుంటా, ఫోన్లో ఒకసారి ఫీడ్ చేసి చూస్తే అసలు నాన్న అనే పేరు మీద ఏదైనా కా నెంబర్ ఏమైనా సేవ్ అయ్యిందేమో చూడు మౌనిక అంటూ ఫోన్ తీసుకుని ఇచ్చేసరికి అందులో నాన్న కానీ డాడీ కానీ అసలు ఏమీ ఉండదు. అంటే మొత్తానికి ఇది ప్రభావతమ్మ నీ ఇష్టం, నీ కోడలు ఓ గొప్ప ఆ గొప్ప అంటావు కదా, అది అసలు విషయం ఏంటో నువ్వే ఆలోచించుకో అని చెప్పి ఇంకా రో బాలు అనేసరికి ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పాను కానీ నన్ను క్షమించండి అత్తయ్య, నేను మీ ఇంటి కోడలు కావడం కోసమే నేను అబద్ధం చెప్పాను, మా నాన్న నిజంగా దుబాయ్ మలేషియాలో లేడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రో ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇన్ని అబద్ధాలు చెప్తావా, ఈ అబద్ధాలే చెప్పావా, ఇంకేమైనా చెప్పావా, నా ఇంట్లో ఒక్క క్షణం నువ్వు ఉండడానికి వీల్లేదు, ఒక్క అబద్ధం చెప్పావు, ఎంత పెద్ద అబద్ధం చెప్పావు అంటే ఇంకెన్ని విషయాలు దాగున్నాయో, వెంటనే నా ఇంట్లోంచి బయటికి వెళ్ళు అంటూ ఇంకా ప్రభావతి అయితే బయటికి గెంటేస్తుంది. మరి ఇప్పుడు రోహిణి ఏం చేస్తుంది? ప్రభావతికి డబ్బు విషయమే తెలుస్తుందా, ఇంకా ఏమన్నా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుందా? మరి రోహిణి పెళ్లి గురించి అన్నీ బయటపడితే మరి రోహిణి పరిస్థితి ఏంటి? ఇప్పుడేదో కోపంలో బయటికి గెంటేసినా తర్వాత రాణిస్తుందనుకుంటే మొత్తానికి శాశ్వతంగా దూరం చేసేస్తుందా? అసలేం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.